శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా చరమోపదేశములు అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, భగవద్గీతలోని చరమశ్లోకము సర్వధర్మాన్ పరిత్యజ్య అనే శ్లోకము తాతగారికి చాలా ఇష్టము. దీనిని మాటికి వారు ప్రస్తావించటివారు. మాస్టర్ గారికి శరణాగతి చెందితే శోకింప పని లేదని వక్కాణించిరి. ఇది వీరి అనుభవము. భగవద్గీత మనం ఎరిగినది పద్దెనిమిది అధ్యాయములతో కూడినది. తాతగారు పంతవ పంతొమ్మిదవ అధ్యాయమును కూడా సారముగా గ్రహింపవలెననిరి. అందలి ప్రధాన ప్రబోధము ఇది. అంటే పంతొమ్మిదవ అధ్యాయం అని చెప్పారు కదండి, దానిలో ప్రధాన ప్రబోధం ఏంటి? రథస్థం మాధవం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే. అంటే రథమున ఉన్న శ్రీకృష్ణుని దర్శించినచో మరలా జన్మ ఉండదు అని సాధారణ బాహ్యభావము. తాతగారిందలి గూఢ మర్మమును ఇట్లు ఉపదేశించిరి. రథమనగా శరీరము, మా అనగా అమ్మవారు లేక ప్రకృతి, మాధవుడు అనగా పరమాత్మ. తన శరీరమునందును ఎల్లరి శరీరములందును అమ్మవారి తోడి పరమాత్మను దర్శింపవలెను. అంటే మనస్సు, ఇంద్రియాదులు, దేహము ఇవి అమ్మవారి స్వరూపము. అంటే మనస్సు ఉంది కదండి, మనస్సు, ఇంద్రియాలు, దేహం, శరీరము ఇవన్నీ అమ్మవారి స్వరూపమట. నేను అనబడు ఆత్మతత్వము పరమాత్మ అయి ఉన్నది. ఈ ప్రకృతి కూడా మరలా భగవంతుని విభూతియే, వేరొక రూపమే. ఇట్లు ఎల్లరి దేహములందును అంతర్యామియగు పరమాత్ముని దర్శించినచో మరలా జన్మ ఎత్తవలసిన పని ఉండదు. అనగా ఎత్తడు అని కాదు, జన్మ వచ్చినను శరీరమునకే కాని తనకు కాదనియు తాను శాశ్వతుడను అనియు స్పృహ ఉండును. కారణము తాను దైవత్వమునందుట. ఇదే అంశమును మాస్టర్ ఈకే గారును ముచ్చటించిరి. తాతగారు శ్రీహరిని కొలువవలయును అని చెప్పెడివారు.
శ్రీతో కలిసిన హరిని హరియే సేవార్హుడు. శ్రీతో కలిసిన హరియే సేవార్హుడు. శ్రీ అనగా అమ్మవారు, అనగా ప్రకృతి. ప్రకృతితో కూడిన పరమాత్మనే ఆరాధింపవలయును. దానికి తాతగారు ఇట్లు భాష్యము చెప్పిరి. ఐహికము కాదని అచ్చము ఆధ్యాత్మికమునే పట్టుకొని వ్రాలాడరాదు. యోగమనగా వీనిని రెండు భోగీలుగా చూచుట కాదు. ఐహిక జీవితమునందును పరమాత్మను దర్శించుటే యోగము. కాసేపు యోగముగాక జీవితమే యోగము కావలయును. అంటే ఈ వాక్యం మళ్ళీ చెప్పుకుందామండి. కాసేపు యోగం కాదుట, అసలు జీవితమే యోగము కావలయును. సంపదను తూలనాడరాదు, అది అమ్మవారి అనుగ్రహము. అట్లని దానిని కోరరాదు. అమ్మ కృపగా వచ్చిన దానిని భగవంతుని సేవకు అర్పింపవలయును. ఒకసారి ఒక యక్షుడు వచ్చి తాతగారినిట్లు ప్రశ్నించెను. అయ్యా, మీరు దేవుని నమ్ముదురా? తాతగారు ఇట్లు సమాధానించిరి, ఏమాత్రము నమ్మను. ఈ సమాధానమునకు ఆ నాస్తికుడు బిత్తరపోయెను. ఈ రామకోటయ్య గారు అబద్ధమాడుట లేదు కదా అని అనుకొనెను. వెంటనే ఇట్లు ప్రశ్నించెను, మరి దేవుని నమ్మకపోయినచో ఈ ప్రేయరు చేయుట, విభూతినిచ్చుట, దేవుని గూర్చి మాటలాడుట ఎలా చేయుచున్నారు? ఇతడు ఈ ప్రశ్న వేయుటలో తన తెలివిని ప్రదర్శించితినని భ్రమించెను. లౌక్యము కన్నా పారలౌక్యము మిన్నా అని అతడెరుంగడు. మహర్షులు లౌక్యము ఎరుగని వారు కారు, దాని పారము చూచినవారు. కానీ వారు దానిని విశ్వసించరు. భగవంతునికి శరణంది ఆయన ప్రణాళికకు జీవితమును అంకితము చేయుటనే కోరుతురు. ధర్మరాజు ఇట్టివాడు. తాతగారిది భగవంతుని నుండి దిగివచ్చు లౌక్యము, సొంతముది కాదు. తాతగారు ఠపీమని ఇట్లు ప్రత్యుత్తరమొసంగిరి. దేవుని నమ్ముటలేదనుట నిజమే. సూర్యుని వేడి నేరుగా తాకుచుండగా సూర్యుడున్నాడని వేడినిచ్చుచున్నాడని వేరుగా నమ్ముట ఎందులకు? సూర్యుడు వేడి మనకి తాకుతూ ఉందండి. ఇంకా ప్రత్యేకంగా సూర్యుడున్నాడు, వేడినిస్తున్నాడు అని నమ్మటం ఎందుకు? ఇంకా అదే స్వయంగా మనకు ప్రత్యక్షంగా అనుభూతమవుతుంటే.
అట్లే దేవుని ఉనికిని నేను నిరంతరము అనుభవించుచూనే ఉన్నాను. అనుభవములో ఉన్న దానిని నమ్మ పని ఏమి? తన అనుభవములో లేనిచో ఇతరులు చెప్పినచో నమ్ముట అను అంశమునకు తావున్నది. తనకే ప్రత్యక్షానుభవము ఉన్నప్పుడు నమ్ముట అను విషయమునకు అర్థము లేదు. ఈసారి ఆ లౌక్యుడు గింగిరాలు తిరిగిపోయెను. తాతగారితో దేవుని గూర్చి వాదించి వారిని ముప్పు తిప్పలు పెట్టుదమని వచ్చిన ఆతని ఆశ నిరాశ అయినది. చివరికి ఆతడే తాతగారికి నమస్కరించి బుద్ధి తెచ్చుకొని చెంపలకు లెంపలు వేసుకొని తిరుగుముఖము పట్టెను. పాండిత్యముతో తర్కముతో వాదించి లాభము లేదు. ప్రేమ అనుభూతులే పనిచేయును. ధర్మరాజు గారి పారలౌక్యమును గూర్చి తాతగారు చాలా మార్లు ప్రస్తావించిరి. ధర్మరాజు తెలివి తక్కువవాడు కాడు, లౌక్యములో దిట్ట. కానీ దానిని శ్రీకృష్ణునకు శరణాగతి చెంది భగవంతుని ప్రణాళిక ప్రకారము జీవించెను. కావున ఆయనను బోల్తా కొట్టించుట ఎవరి వలన కాలేదు. ధర్మరాజులో నుండి పనిచేయునది శ్రీకృష్ణుడే. తాతగారు బ్రహ్మమును గూర్చి తరచుగా నిర్దోషం హి సమం బ్రహ్మ అను గీతావాక్యమును ఉదాహరించెడివారు. బ్రహ్మమునకు దోషమంటదు. బ్రహ్మము సమత్వము కలది, ఎల్లరి ఎడల ఒకే ప్రేమ కలది. ఈ మూడు లక్షణములను పొందినవాడు బ్రహ్మమే అగును అని తాతగారు భాష్యము చెప్పిరి. జీవుడు భగవంతుని సర్వవ్యాపకత్వమును ఎరుగక రాగద్వేషములకు లొంగి గ్రుడ్డివాడై అజ్ఞానముతో జీవించును. ఇతనికి సంకేతము ధృతరాష్ట్రుడు. భీష్మ ద్రోణ విదురులు ఇతని ఒక చెవిలో ధర్మమును బోధించడివారు. వేరొక చెవిలో దుర్యోధన దుశ్శాసన శకుని కర్ణులు దుర్బోధ చేయుచుండెడివారు. ధృతరాష్ట్రుడు దుర్బోధకు లొంగెను. మానవుని లోపల కూడా ఈ రెండు లక్షణముల పొరలు ఉండును. దేనిని పాటించునో అనునది మానవునికే విడిచిపెట్టబడినది. మొదటి దానిని పాటించునా జీవితమును జీవితము అను రాజ్యమున శాంతి సౌభాగ్యములు కలుగును. రెండవ దానిని పాటించునా ఫలితము మహాభారత సంగ్రామము వలె ఘోరముగా ఉండును. అనగా జీవితము అశాంతికి సంక్షోభమునకు లోనగును.
అనంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము రామానుజుల శిష్యులు అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.